Hi friends, welcome back to our channel telugusaathi. ఈరోజు మన వీడియోలో ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం ఏ పని చేయకుండా మనకి మనీ ఎలా సంపాదించాలి, ఎంత సంపాదించవచ్చు, ఇలా ప్యాసివ్ ఇన్కమ్ ఇచ్చే యాప్ ఏంటి అన్ని డీటెయిల్స్గా తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే వెబ్సైట్ పేరు Honeygain అండి. బేసికల్గా మన దగ్గర ఎక్స్ట్రాగా ఉన్నటువంటి అన్లిమిటెడ్ ఇంటర్నెట్ మీ దగ్గర వన్ జీబీ ప్యాక్ అవనివ్వండి, టూ జీబీ ప్యాక్ అవనివ్వండి, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఆ డేలో మిగిలిన ఇంటర్నెట్ వేస్ట్ అయిపోతుంది. సో ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా మనకి బ్యాక్గ్రౌండ్లో యాప్ రన్ అయ్యి మన ఇంటర్నెట్ అనేది సేల్ చేసి మనకి అమౌంట్ పే చేస్తుంది. ఈ యాప్లో మనం జాయిన్ అవడంగానే మనకి ఫైవ్ డాలర్స్ బోనస్ వస్తుంది. ఈ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో లేదు, కానీ యాపిల్ ప్లే స్టోర్లో ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, లింక్ ద్వారా మీరు సైన్ అప్ అవ్వండి. లేదంటే మీరు Honeygain వెబ్సైట్ నుంచి సైన్ అప్ అవ్వండి. సైన్ అప్ అయ్యాక మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోండి. జాయిన్ అవగానే మీకు ఫైవ్ డాలర్స్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ బోనస్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా మన ప్రైవసీ కానీ మన ఇన్ఫర్మేషన్ కానీ ఏమైనా లీక్ అవుతుందా లేదా ఏమైనా దీనివల్ల రిస్క్ ఏమైనా ఉందా అన్నీ డీటెయిల్గా మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి జెన్యున్గా మనీ పే చేసే వెబ్సైట్స్, యాప్స్ కోసం తెలుసుకోవాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఛానల్లో వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ యాప్ అనేది టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్ ఇచ్చారు. ఇది వెబ్సైట్ ఫ్రెండ్స్, సిమిలర్ వెబ్ అని. ఇందులో మనం ప్రతి వెబ్సైట్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఈ యాప్ వరల్డ్లో eight thousand four hundred fifty four rank అయి ఉంది. అలాగే మన ఇండియాలో country wise four thousand five hundred rank, అలాగే ఈ కేటగిరీలో వన్ ఫిఫ్టీ ర్యాంక్ అనమాట. వరల్డ్లో చాలా కంట్రీస్లో యూజ్ చేస్తున్నారు. టాప్ కంట్రీస్ చూసినట్లయితే nine point six six percentage India వాళ్ళు యూజ్ చేస్తున్న తర్వాత ఫిలిప్పైన్స్, యూఎస్, అలాగే చాలా కంట్రీస్ ఉన్నాయి. అదర్స్ సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అంట. అందులో అంటే హండ్రెడ్లో టెన్ పర్సెంటేజ్ వరకు మన ఇండియా వాళ్ళే, అంటే పది మంది, వందలో పది మంది ఇండియా వాళ్ళు యూజ్ చేస్తున్నారు. యాప్ అనేది చాలా సేఫ్ ఫ్రెండ్స్. ఇది నూట యాభై దేశాల్లో యూజ్ చేస్తున్నారు. అలాగే ప్రతి నెల ముప్పై శాతం ఇందులో గ్రోత్ వస్తుంది. అంటే ప్రతి నెల ముప్పై మంది ఎక్స్ట్రా పెరుగుతున్నారు. వంద మందికి అయితే ఇప్పుడు ఈ నెల వంద మంది యూజ్ చేస్తున్నారు, నెక్స్ట్ మంత్ నూట ముప్పై మంది యూజ్ చేస్తున్నారు అనమాట. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ మంది దీనికి పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. అలాగే యావరేజ్గా twenty six point five eight dollars వీళ్ళు పే చేస్తున్నారు ప్రతి ఒక్కరికి. వీళ్ళు మన ఇంటర్నెట్ని ఏం చేస్తారంటే ఇక్కడ బ్రాండ్ ప్రొటెక్షన్, అలాగే ad verification, content delivery, app testing, price comparison అటువంటి వర్క్స్కి వీళ్ళు మన ఇంటర్నెట్ని షేర్ చేసి మనకి అమౌంట్ అనేది పే చేస్తున్నారు. గూగుల్ ప్లే స్టోర్లో Honeygain అప్లికేషన్ ఎందుకు లేదు అనేసి క్వశ్చన్కి ఆన్సర్ ఏమి ఇచ్చారంటే ఇక్కడ వీళ్ళు గూగుల్ ప్లే స్టోర్ తాలూకా కండిషన్స్కి వీళ్ళు యాప్ అనేది మ్యాచ్ అవ్వకపోతే వీళ్ళు కన కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయితే గూగుల్ నుంచి వీళ్ళకి పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. కానీ ఐఫోన్లో ఐఓఎస్ ప్లే స్టోర్లో September two thousand twenty one నుంచి ఈ యాప్ అనేది ఉంది యాపిల్ ఫోన్లో, అంటే యాపిల్ స్టోర్లో. ఇక్కడ ఏం రాస్తున్నారంటే as Google itself didn't take any steps to remove them from malicious activities. అంటే గూగుల్ అనేది ఎటువంటి ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదు అనమాట యాప్ని వాళ్ళు ప్లే స్టోర్లో పెట్టడానికి. సో యాపిల్ ఫోన్కి పెట్టింది పేరు సెక్యూరిటీ అండ్ ప్రైవసీకి. అటువంటి ఫోన్లోనే యాప్ స్టోర్లోనే Honeygain యాప్ ఉంది అని అంటే ప్రైవసీ అండ్ ఇన్ఫర్మేషన్ అనేది సేఫ్. మీరు ధైర్యంగా యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫైవ్ డాలర్స్ బోనస్ వస్తుంది. సో ఇక్కడ మీకు మొబైల్లో చేసి చూపిస్తున్నాను, అందరికీ ఈజీగా ఉంటుందని. సో ఇక్కడ register to claim five డాలర్పై click చేయండి. ఇక్కడ బేసిక్ డేటాపై క్లిక్ చేయండి, యాక్సెప్ట్ ఆల్పై క్లిక్ చేయండి ఇక్కడ. సో ఇక్కడ కోడ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ continue with Google, continue with Facebook అని ఉంది. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ ఈమెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చేయండి. సో ఇక్కడ కన్ఫర్మ్ ఈమెయిల్ వస్తుంది. దీనిపై క్లిక్ చేయగానే మీకు మీ ఈమెయిల్కి లింక్ వెళ్తుంది. ఆ లింక్పై క్లిక్ చేస్తే మీ ఈమెయిల్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు start earning in three steps, download the Honeygain app to your device, install the install and open the app, login using the same credential. So ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఫైవ్ థౌజండ్ కాయిన్స్ అంటే ఫైవ్ డాలర్స్ బోనస్ వచ్చింది friends. Thousand coins is equal to one dollar bonus. ఇక్కడ మీరు లిమిటెడ్ ఆఫరు, మీరు ఎవరైనా రెఫరల్ రెఫరల్ గురించి తర్వాత నేను చెప్తాను. డౌన్లోడ్ ఫర్ ఆండ్రాయిడ్పై క్లిక్ చేయండి. సో ఈ విధంగా వస్తుంది. డౌన్లోడ్ ఎనీవే చేసండి. ఆండ్రాయిడ్ ఫోన్స్ అయితే ఇలా వస్తుంది, యాపిల్ ఫోన్ అయితే ఈ విధంగా రాదు. యాపిల్ స్టోర్లో డైరెక్ట్గా రీడైరెక్ట్ అవుతుంది. డౌన్లోడ్ ఎనీవేపై క్లిక్ చేయండి. సో ఫైల్ డౌన్లోడ్ అయిపోయింది. ఓపెన్పై క్లిక్ చేయండి. So do you want to install this application? It does not require any special access. So ఇక్కడ ఇన్స్టాల్ పై క్లిక్ చేయండి. సో యాప్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది. జస్ట్ ఓపెన్ పై క్లిక్ చేయండి. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇందులో పెద్ద ఇంపార్టెంట్ ఏం లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చదవచ్చు. So I agree to the terms of use pi click చేస్తున్నాను. సో ఇక్కడ ఇంట్రొడక్షన్ ఇచ్చారు, how Honeygain works, welcome to Honeygain. ఇక్కడ చాలామంది యూజర్స్, మిలియన్స్ ఆఫ్ యూజర్స్ మనీని ప్యాసివ్లీ ఇన్కమ్ని ఎర్న్ చేస్తున్నారు. Next, share your internet and earn. Your device earns your earns you money when it's connected to either your WiFi or mobile internet. ఈ విధంగా ఇక్కడ కనిపిస్తుంది. Just what you get paid for, residential proxy network, taking part will get to helping business and get started, earn more on all devices. ఎక్కువ డివైసెస్ని కనెక్ట్ చేస్తే ఇక్కడ అవుతుంది. Invite everyone to join, ten percentage referral bonus వస్తుంది. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆటోమేటిక్గా మనీ అనేది వస్తుంది. సో ప్రొడ్యూ ప్రొసీడ్ టు స్టార్ట్అప్ పై క్లిక్ చేయండి. ఇక్కడ యూజ్ మొబైల్ డేటా ఉంది. If turned off, Honeygain will work only on WiFi. So WiFi mobile data ఏదైనా సరే ఎస్ పై క్లిక్ చేయండి. సో మొబైల్ డేటా సెర్చ్ చేసుకోమంటున్నారు.
సో ఇది మంత్లీ డేటా కాబట్టి mobile data limit twenty five G B మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను థౌజండ్ జీబీ ఇస్తున్నాను, తర్వాత మీరు మార్చుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బ్యాటరీ ఆప్టిమైజేషన్ అడుగుతుంది ఫ్రెండ్స్.
జనరల్గా బ్యాటరీ అనేది ఇక్కడ అలో చేసి ఉంచాలి, ఎందుకంటే యాప్ అనేది బ్యాక్గ్రౌండ్లో రన్ అయితే మనం ఎర్నింగ్ అనేది పెంచుకోగలం, మ్యాక్సిమైజ్ అవుతుంది. సో ఇక్కడ బ్యాటరీ అనేది కొంచెం తగ్గుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను అలో చేస్తున్నాను, మీరు కూడా అలో చేయండి, అప్పుడే మన ఎర్నింగ్స్ పెరుగుతాయి. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా ఒరిజినల్ అకౌంట్ ఓపెన్ చేసి చూపిస్తాను, నా ఎర్నింగ్స్ ఏంటి, లాస్ట్ ఎప్పుడు నేను ఇన్స్టాల్ చేసిన అప్పటి నుంచి ఇప్పటివరకు ఎంత ఎర్నింగ్స్ జరిగాయి అన్నీ చూద్దాం. ఫ్రెండ్స్, నేను నా Honeygain యాప్ని ఓపెన్ చేశాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ విధంగా మీకు కనిపిస్తుంది ఇక్కడ your network over used అని. సో ఇది ఇలా ఎందుకు వస్తుందంటే ఒకే ఇంటర్నెట్ అంటే వైఫైతో మీరు రెండు డివైస్లు కానీ రెండు రెండు Honeygain యాప్స్ని కానీ కనెక్ట్ చేసి ఉన్నాయనుకోండి, రెండు వేరే వేరే డివైస్లు. సో ఈ విధంగా వస్తుందంటే ఏదో ఒక ఐపీ అడ్రస్ అనేది సేమ్ వైఫైని యూజ్ చేయగలదు. రెండు మూడు డివైస్లు ఒకే వైఫైని కనెక్ట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. సో మీరు చూసినట్లయితే ఇక్కడ నా కరెంట్ బ్యాలెన్స్ అనేది సెవెన్ వన్ వన్ జీరో ఉంది, అంటే సెవెన్ పాయింట్ వన్ డాలర్స్ అనమాట. ఫైవ్ డాలర్స్ బోనస్ వస్తుంది కాబట్టి నేను ఎర్న్ చేసింది టూ పాయింట్ వన్ డాలర్స్ ఇంతవరకు. ఈరోజు మీరు చూసినట్లయితే నాది ఎర్నింగ్స్ అనేది only eighteen point six one M B నేను ఇంతవరకు షేర్ చేశాను. నేను కంటిన్యూగా మొబైల్ నెట్వర్క్ మంచి ఏరియాలో ఉన్నప్పుడు ఇది one fifty to three hundred మధ్యలో షేర్ అయ్యేది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇక్కడ నేను సెప్టెంబర్ ఫస్ట్న నేను స్టార్ట్ చేశాను. అక్కడ నుంచి నేను ఈ బ్లూ కలర్లో ఉన్నది గ్యాదరింగ్ అనమాట. ఇంతవరకు నేను two point one eight G B నేను షేర్ చేశాను. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ కాయిన్స్ నాకు వచ్చాయి. రిఫరల్స్ నుంచి టూ వన్ ఫిఫ్టీన్ కాయిన్స్ వచ్చాయి. Winnings two four zero, others six thousand అంటే సిక్స్ డాలర్స్ బోనస్ అనమాట నాకు వచ్చింది. ఫ్రెండ్స్, సెకండ్ ఎర్నింగ్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ లక్కీ పోట్ అనేది హనీ జార్ అంటారు దీన్ని. ఫిఫ్టీన్ ఎంబీ క్రాస్ అయిపోగానే మనకి ఇక్కడ ఇది ఓపెన్ అయిపోతుంది లాక్ అనేది. సో ఇది పెర్ డే ఫైవ్ కాయిన్స్ నుంచి టెన్ థౌజండ్ కాయిన్స్ వరకు మనకి వస్తుంది. మీకు చెప్పాను థౌజండ్ కాయిన్స్ అంటే వన్ డాలర్ అని. సో టెన్ డాలర్ వరకు మనం గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనకి ఎన్ని పాయింట్స్ వస్తాయో చూద్దాం. సో ఈరోజు మనకి మినిమం వచ్చే ఫ్రెండ్స్ ఓన్లీ ఫైవ్ కాయిన్స్ వచ్చాయి. మీరు చూసినట్లయితే ఇక్కడ ఓన్లీ ఫైవ్ కాయిన్స్ ఉన్నాయి. జనరల్గా నాకు థర్టీ కాయిన్స్ హైయెస్ట్ వచ్చాయి ఫ్రెండ్స్ ఇంతవరకు, ఎంత అంతకుమించి ఎక్కువ రాలేదు. సో ఇది credits were added, come back tomorrow to get more for free credits అనమాట. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ seven hours forty six minutes తర్వాత ఈ పాట్ అంటే ఇక్కడ రిఫ్రెష్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది Honeygain యాప్లో. సో ఇప్పుడు ఈ పాట్ పై క్లిక్ చేస్తుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది share fifteen M B per day and win up to ten thousand coins అని మీకు ఇక్కడ వస్తుంది. కంటిన్యూస్గా మనం ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ చూసారంటే సెవెన్ డేస్ నేను కంటిన్యూస్గా ఓపెన్ చేస్తే నాకు ఫిఫ్టీ కాయిన్స్ క్రియేట్ అయ్యాయి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఫోర్టీన్ డేస్ పాట్ అనమాట. ఇది మనకి లెవెన్ డేస్ ఈరోజు ఓపెన్ అయింది, ఇప్పుడు అప్డేట్ అవ్వలేదు. ఇక్కడ ట్వెల్వ్ డేస్ కంప్లీట్ అయిపోతుంది. మరో టూ డేస్ నేను చేసినట్లు ఇది హండ్రెడ్ కాయిన్స్ మనకు వస్తాయి. హండ్రెడ్ కాయిన్స్ అంటే టెన్ రూపీస్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత కొన్ని కొన్ని స్టిక్కర్స్ వస్తున్నాయి, కొన్ని కొన్ని ఇవి ఆటోమేటిక్గా మనం ఎర్న్ చేస్తున్న కొద్దీ మనకి అవి ఓపెన్ అవుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియోలో నేను పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో జెన్యూన్గా ఆన్లైన్లో మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ కోసం డీటెయిల్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉంచాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, లింక్ ద్వారా సైన్ అప్ అయ్యి మీరు కూడా ఎర్న్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎర్నింగ్ మెథడ్ ఏంటంటే రెఫరల్ ఇన్కమ్. ఫ్రెండ్స్, రెఫరల్స్ అంటే ఇప్పుడు నాకు రెఫరల్స్ ప్రజెంట్ నైన్ మెంబర్స్ ఉన్నారు. టోటల్ రెఫరల్ ద్వారా వచ్చింది two one eight coins. Average ఒక మనిషి ట్వంటీ ఫోర్ కాయిన్స్ నాకు ఇస్తున్నట్లు లెక్క. సో ట్వంటీ ఫోర్ కాయిన్స్ అంటే టూ రూపీస్. ఫ్రెండ్స్, ఎవరైనా మీ రెఫరల్ లింక్ ద్వారా మీ ఫ్రెండ్స్ జాయిన్ అయినట్లయితే వాళ్ళు ఎర్నింగ్స్ చేశాక టెన్ పర్సెంటేజ్ బోనస్ మీకు కలిసి వస్తుంది. అండ్ సపోజ్ వాళ్ళు హండ్రెడ్ రూపీస్ ఎర్న్ చేసినట్లయితే మీకు టెన్ రూపీస్ బోనస్ ఎక్స్ట్రా వస్తుందన్నమాట. నెక్స్ట్ మీ friends first time two G B share చేసినట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి లిమిటెడ్ ఆఫర్ అని, ఫైవ్ హండ్రెడ్ Honeygain క్రెడిట్స్ వస్తాయి అన్నమాట. సో జనరల్గా మీరు ఇంటర్నెట్ షేర్ చేసిన దానికన్నా మీకు రెఫరల్ జాయిన్ అయినట్లయితే ఫాస్ట్గా మీకు ఎర్నింగ్స్ పెరుగుతాయి. టెన్ పర్సెంటేజ్ బోనస్ వాళ్ళకి ఎర్న్ చేసిన దానిలో లైఫ్ టైం మీకు క్రెడిట్ అవుతూ ఉంటుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ అనేది ఓన్లీ వన్ టైమే. ఇది కూడా లిమిటెడ్ ఆఫర్ అన్నారు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఫ్రెండ్స్, ఇక్కడ మీ ఎర్నింగ్స్ పెంచుకోవడానికి ఇంకో ఆఫర్ ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ యాక్టివ్ డివైసెస్ ఇక్కడ మీరు చూసినట్లయితే నాది వన్ అనే ఉంది. ఇక్కడ దీన్ని మీరు టెన్ డివైస్ వరకు మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే సేమ్ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ద్వారా మీరు వేరే వేరే మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని ఇంటర్నెట్ షేర్ చేయడం ద్వారా మీకు ఎర్నింగ్స్ అనేవి పెరుగుతాయి, ఓవరాల్ ఎర్నింగ్స్ అనేవి. కానీ నాకు తెలిసినంత వరకు మీరు రెఫరల్ ఇన్కమ్ ఇక్కడ టెన్ పర్సెంటేజ్ వస్తుంది, అలాగే బోనస్ అనేది ఫైవ్ డాలర్స్ వస్తుంది. ఇది లాంగ్ ప్రాసెస్ కాబట్టి మీరు త్రీ ఫోర్ డివైస్లో సేమ్ ఈమెయిల్ ఐడితో ఇన్స్టాల్ చేసుకొని ఎర్న్ చేయాలనుకుంటే మీరు ఎర్న్ చేసుకో ఎర్న్ చేసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్గా పే అవుట్ అవుతుంది. జనరల్గా ఒకే డివైస్లో ఒకే యాప్ ఉన్నట్లయితే మీకు ఫోర్ ఫైవ్ మంత్స్ పడుతుంది పే అవుట్ చేయడానికి. నెక్స్ట్ ఇంకా ఇందులో ఏమీ లేవు ఫ్రెండ్స్, ఇదే ఎర్నింగ్ మెథడ్స్. మీరు యూట్యూబ్లో చూసినట్లయితే కొన్ని వందల వీడియోలు కనిపిస్తాయి. ఎర్నింగ్స్ ఇలా పెంచుకోండి, ఈ ట్రిక్స్ ఉపయోగించండి, ఈ టిప్స్ వాడండి, నా రెఫరల్ లింక్తోనే జాయిన్ అయితే మీకు ఫైవ్ డాలర్స్ వస్తాయి అనేసి అన్నీ చెప్తున్నారు. అదంతా చూడడం టైం వేస్ట్ ఫ్రెండ్స్. నేను మీకు ఈ యాప్ నుంచి ఏ విధంగా మీరు ఎర్న్ చేయొచ్చు, ఇందులో ఎర్నింగ్స్ పెంచడానికి ఏం టిప్స్ అనేది ఆల్రెడీ నేను కవర్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ పేఅవుట్ ఆప్షన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ రెండు వ్యాలెట్స్ ఉన్నాయి, Honeygain wallet and Jump Task wallet అనేది. సో ఈ రెండు వ్యాలెట్లు రెండు డిఫరెంట్ ఫ్రెండ్స్. Honeygain వ్యాలెట్లో ట్వంటీ డాలర్స్ రీచ్ అయ్యాక మనం పేఅవుట్ తీసుకోవచ్చు, అది పేపాల్లో తీసుకోవచ్చు. జంప్ టాస్క్ వ్యాలెట్ అనేది మనం ఇక్కడ సైన్అప్ చేసుకోవాలి. ఇక్కడ క్రిప్టో వ్యాలెట్ ఉంటే మనం అందులో విత్డ్రాల్ చేసుకోవచ్చు. సో మీరు Honeygain వ్యాలెట్ ఉంచినట్లయితే బ్యాలెన్స్లో Honeygainలో క్రియేట్ అవుతుంది Honeygain వ్యాలెట్లో. అలాగే జంప్ టాస్క్ వ్యాలెట్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే బ్యాలెన్స్ అమౌంట్ అనేది జంప్ టాస్క్లో క్రియేట్ అవుతుంది. ఇది కొన్ని రోజులు అది కొన్ని రోజులు ఉంటే మీరు లాస్ అయిపోతారు. సో ఏదో ఒకటే ఉంచండి, లేదంటే జంప్ టాస్క్ నుంచి సెలెక్ట్ చేసుకుంటే మీరు జంప్ టాస్క్లో విత్డ్రాల్ చేసుకోవాలి. జంప్ టాస్క్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు క్రెడిట్స్ అనేవి టెన్ పర్సెంటేజ్ మీకు ఎక్స్ట్రా కలిసి వస్తుంది. అంటే సపోజ్ మీరు ఇక్కడ వంద కాయిన్స్ మీరు కలెక్ట్ చేసినట్లయితే మీకు టెన్ కాయిన్స్ బోనస్ కింద జంప్ టాస్క్లో మీకు క్రియేట్ చేస్తారు. నెక్స్ట్ జంప్ టాస్క్ డాష్ బోర్డ్లో మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఎర్నింగ్ ఆప్షన్స్ కూడా కనిపిస్తాయి. స్కేటింగు, surveys, ఇలాగ మార్కెట్ ప్లేస్ సంథింగ్. నేను ఇందులో ఏమీ ట్రై చేయలేదు, నాకు ఐడియా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ క్రిప్టో వ్యాలెట్ మీరు యాడ్ చేసుకోవాలి. క్రిప్టో కరెన్సీలో మీకు విత్డ్రాల్ అవుతుంది. ఇక్కడ మినిమం కూడా మీరు విత్డ్రా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎటువంటి లిమిట్ లేదనమాట. మీరు ఫిఫ్టీ అంటే హాఫ్ డాలర్ అయినా మీరు ఇందులో విత్డ్రాల్ చేసుకోవచ్చు అనమాట జంప్ టాస్క్ నుంచి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు జంప్ టాస్క్ని సెలెక్ట్ చేసుకొని ఫాస్ట్ విత్డ్రాల్ చేయాలంటే చేయొచ్చు. మీకు నాలెడ్జ్ ఉంటే చేసుకోండి. నా చాయిస్ మాత్రం Honeygain వ్యాలెట్. కొంచెం లేట్ అయినా సరే నేను పేపాల్లోనే విత్డ్రాల్ చేస్తాను. నాకు ఆల్రెడీ పేపాల్ అకౌంట్ ఉంది, చాలాసార్లు పేమెంట్ తీసుకున్నాను కాబట్టి నేను Honeygain వ్యాలెట్నే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మీ చాయిస్ మీది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇందులో ఎర్నింగ్ ఆప్షన్స్ అలాగే పేఅవుట్ ఆప్షన్స్ అనేది. ఫ్రెండ్స్ ఫైనల్గా నా ఒపీనియన్ ఏంటంటే ఈ వెబ్సైట్ అనేది genuine ఫ్రెండ్స్. ఈ యాప్ అనేది ఎవరైనా సరే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మన దగ్గర మిగిలిపోయినటువంటి ఇంటర్నెట్ని మనం సెల్ చేసుకొని మనం మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. మనీ ఎర్నింగ్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. మంత్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు మినిమంలో ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉండొచ్చు. అది మీ లొకేషన్ అండ్ మీరు షేర్ చేస్తున్నటువంటి ఇంటర్నెట్పై ఎంటైర్లీ డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు టూ త్రీ డివైస్లో మీరు ఒకేసారి ఇంట్లో ఉన్నటువంటి డివైస్లో మీరు same email I D password install చేసుకొని షేర్ చేసుకున్నట్లయితే అమౌంట్ అనేది కొంచెం ఫాస్ట్గా క్రియేట్ అవుతుంది. లేదు మీరు మీ రిఫరల్ ద్వారా మీరు వాటిని జాయిన్ చేసుకున్నట్లయితే కొంచెం టైం పడుతుంది. కాకపోతే మీకు అమౌంట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. బోనస్ అనేది ఫైవ్ ఫైవ్ డాలర్స్ ప్రతి డివైస్కి కలిసి వస్తుంది. అలాగే రిఫరల్ ఇన్కమ్లో కూడా టెన్ పర్సెంటేజ్ బోనస్ అనేది మీకు క్రియేట్ అవుతుంది. ఆప్షన్ మీది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్టీన్ ఎంబీ షేర్ చేశాక మీకు ఒక హనీ పాట్ ఓపెన్ అవుతుంది. అందులో minimum five coins, maximum ten thousand coins అంటే టెన్ డాలర్స్ ప్రతిరోజు విన్ అయ్యే అవకాశం ఉంది. అదృష్టం ఉంటే మీరు గెలవచ్చు ఫ్రెండ్స్. థర్డ్ పార్ట్ ఏంటంటే ఇందులో రిఫరల్ ఇన్కమ్ ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ ఉన్నట్లయితే మీరు మీ రిఫరల్ లింక్ ద్వారా వాళ్ళని జాయిన్ చేసుకున్నట్లయితే మీ ఎర్నింగ్స్ అనేవి చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. టెన్ పర్సెంటేజ్ బోనస్ వస్తుంది. అలాగే ఫస్ట్ టూ జీబీ షేర్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ వస్తుంది, హాఫ్ డాలర్ బోనస్. ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అని చెప్పారు. సో ఇది ఇందులో ఎర్నింగ్ మెథడ్స్. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉన్న లింక్ ద్వారా సైన్ అప్ అవ్వండి, మీరు కూడా ఎర్న్ చేయండి. ఫైవ్ డాలర్స్ బోనస్ వస్తుంది. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాబాయ్, జై హింద్, జై భారత్.